కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మాదిగా రిజర్వేషన్ సాధించుకున్నాం. అదేవిధంగా బీసీ కులగణన జరిగిన తర్వాత బీసీలు జనాభాలో తెలంగాణలో బీసీలు యాభై ఆరు పర్సెంట్ ఉన్న తరుణంలో నలభై రెండు శాతము బీసీ రిజర్వేషన్ యాక్చువల్గా చూసినట్టయితే యాభై ఆరు శాతం ఉన్నందుకు యాభై ఆరు శాతం రిజర్వేషన్ ఇవ్వాలి. కానీ నలభై రెండు శాతం అన్న మనకు వస్తుందన్న తరుణంలో సంతోషించడం బీసీ వర్గాలన్నీ కూడా సంతోషించడం జరిగింది. దాన్ని కోర్టు వారు తిరస్కరించడం అనేది చాలా శోచనీయమైన విషయం. ఇది అందరూ కూడా బీసీ ప్రజలు, బీసీ కులాలన్నీ కూడా ఈ సంఘటితంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాము. బీసీ రిజర్వేషన్ను సాధించడంలో సం న్యాయం ఉన్నది. ఎందుకంటే బీసీ వర్గాలు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా వెనుకబడి ఉన్నారు. కాబట్టి వాళ్ళు పైకి రావాలంటే ఈ బీసీ రిజర్వేషనే ఒక ముఖ్యమైనటువంటి అంశం. బీసీ రిజర్వేషన్ కొరకు బీసీ సంఘాలన్నీ కూడా ఈనాడు పోరాడుతున్నాయి. కాబట్టి మేము కూడా జేఏసీగా పామై ఈ రేపు జరగబోయే బంద్కు పూర్తి మద్దతు ఇస్తున్నాము. మేము ఈ మీడియా ద్వారా ప్రజలకు, ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార సంస్థలకు, విద్యా సంస్థలకు, ప్రభుత్వ కార్యాలయాన్ని కూడా స్వచ్ఛందంగా బంద్లో పాటించి మాకు సంఘీభావం తెలపాలని ఈ మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తా ఉన్నాను.